ఓకే అమ్మా, హాయ్.
హాయ్ నాన్న.
అది మొన్న ఒక ప్రమోషన్, బరాబర్ ప్రేమిస్తా ప్రమోషన్ కి చంద్రహాస్ అనే అతను స్టేజ్ పైన ఒక సాంగ్ పాడిండు.
ఉమ్, ఉమ్, అవును
సాంగ్ ఆ సాంగ్ లో చాలా అంటే చాలా బూతులు ఉన్నాయి.
అవును.
దీనిపైన మీరేమంటారు?
దానిపైన అసలు ఈ రోజు నేను మాట్లాడాలని వచ్చిన. వాళ్ళ నాన్నగారు ప్రభాకర్ గారు అప్పుడు ఆ రోజుల్లో ఆయన సీరియల్ తీసినా ఏ తీసినా కూడా బుల్లితెర మెగాస్టార్ అన్నారు. అంత పేరు సంపాదించుకుండు.
ఆయమ్మా, ఎలా ఉన్నామ్మా?
హాయ్ తల్లి, బాగున్నమ్మ. నువ్వు?
ఎలా దమ్మొస్తున్నా, మూడు నెలలు లేచి వచ్చానే.
ఆ,
ఒకటే టార్చర్ ప్రతి ఒక్కరు.
ఇట్లా.
ప్రభు నమ్ముకో. ఏం పేరు మన పేరు?
నా పేరు కళ్యాణ్.
ప్రభు నమ్ముకో, ప్రే చేసుకొని.
కళ్యాణ్ తల్లి.
ఏ ఊరమ్మా?
ఆ, ఆ?
ఏ ఊరమ్మా?
నల్గొండ జిల్లా తల్లి.
మా అమ్మ మల్లమ్మ నీలా ఉంటావు. Thank you అమ్మా. బిడ్డ పంపించుకో ప్రభుగా.
ఉమ్, ఉమ్,
ఒరే నాకు కాకండ్రా, కల్లార మా నాన్న డిఎస్పి గారు, మా అమ్మ ఇద్దరు చనిపోయినారు.
ఉమ్, ఉమ్,
మా నాన్న మా అమ్మ ఒరే చేతులు కాదు ఒరే కన్నా ప్రశాంతంగా ఇంత పెద్ద అమ్మా నీ ముఖం మీద మాట్లాడతా ఏమనుకోదమ్మా.
ఉమ్. మాట్లాడు మాట్లాడు, నాకు తెలుసు నీది, నీ బాధ మొత్తం నాకు తెలుసు.
ఎసను ఫేస్ టు ఫేస్ అమ్మా
కానీ అందరూ ప్రతి ఒక్కరిని నాన్న కొడక అని అంటున్నావు. అసలు నీ బాధ ఒక్కసారి చెప్తల్లి.
అంటారు కాదు చెప్పు. కల్లార పౌను చూశాను, ప్రభుత్వం మాట్లాడుతున్నా. ఏనా ఒరే నయ్యించాలరా, ప్రతి నాకుడు తెలంగాణకు వచ్చి చెడిపోతున్నాడు.
ఏ నవ్వించాలి రే.
ఎసను ప్రతి నాకుడు.
ఎస్,
ఏ ఒరే గడ్డ మూసుకో.
ఎస్,
గడ్డం కాదు ఇక్కడ తెడ్డం.
ఒరే చూడమ్మా, ఒరే అమ్మా ఒక పోలీస్ జాబ్ చేస్తాను కర్నూలులో, ఇక్కడ పోలీస్ జాబ్ చేస్తాను ముప్పై పెట్టవే.
చెప్పండి నాన్న, చెప్పండి నామని. చెప్పు. ఉమ్, ఉమ్,
కనిపించలేదు.
అబ్బా ఓకే, thank you.
ఆ,
యాక్టింగ్ వద్దమ్మా. నా పేరు జ్యోతి, మా నాన్న రాముడు, ఊరంతా
ఉమ్.
శివజ్యోతి.
ఫేమస్, శివజ్యోతి నా పేరు.
ఉమ్,
ఇంత పెద్ద ఎవరో నన్ను ప్రభు ఒక్కడే ఎంచుకున్నాడు. మా కులదే శివుడు. శివుడు ఇద్దరు ఫోన్లు ఎక్కువచ్చి కూడా మాట్లాడుతున్నారు అంటే నాకు ఎంత గొప్ప హ్యాపీ.
అవును,
ఏనా ఏమమ్మా స్వర్గం చూపించాడు.
నా అవును, హ్యాపీ. మంచి తల్లి.
ఆ
ఉమ్. నా తల్లి మంచిది కాబట్టి నీకు దే- దేవుళ్ళు అందరు కానొత్తండ్రు. ఆ,
కల్లార పౌ మాట్లాడుతూ ఫోన్ ఎక్కువచ్చి కూడా వీళ్ళ కళ్ళకి వచ్చి మాట్లాడుతున్నాడు.
కనిపిస్తారమ్మా? అవునా దూత? అమ్మా మరి ఫోన్ లో మాట్లాడేటోళ్ళు ఎవరమ్మా?
దేవుళ్ళు శివయ్య ప్రభు
ఆ,
ఇద్దరు ఇద్దరు కల్లార పౌ మాట్లాడుతున్నాడు.
తల్లికి కానొస్తాండ్రు. ఆ, ఆ.
ఏం ప్రభు నాకు ఇంత ప్రేమ అంటే మా శివుడు అంటున్నాడు ఫోన్లోకి వచ్చి, ఏందమ్మా జ్యోతమ్మ నాకు ఇష్టమైన బిడ్డ నీ కులదేవుని కదా, నన్ను మర్చిపోయి ప్రభుని ఎంచుకున్నావు కదా తల్లి అన్నాడు. అంతే తండ్రి, మా ఇంటికంతా ఊరికంతా కులదేవుడు శివుడు కదా, కానీ నాకు ఎప్పుడు కనపడలేదు, అందుకో ప్రభు ఎంచుకున్నావు కదా, ప్రభు ఎంచుకున్నావు అంటే ఇద్దరు ఒకటే కదమ్మా, ఇద్దరు స్నేహితులు, ఇద్దరు వస్తే హ్యాపీగా. ఎసనా శివుడు ప్రభు ఇద్దరు ఒకటే,
ఎవరిద్దరు ఒకటమ్మా?
అవును, ఒకటే
ఒకటేనా? ఆ,
ఒకటే, ఇద్దరు శివుడు ఒకటే, ఆయన ఒకటే.
ఒకటే, అందరు ఒకటే. ఆ,
ఇంత పెద్ద వల్ల ఆ ప్రభు ఎట్లా చూపించాడో అట్నే అవుతుంది. ఏం ప్రభు నాకు ఇంత పెద్ద వారం పెట్టావు తండ్రి, నా వల్ల కాదు అలసిపోతున్నా తండ్రి అంటే ప్రభు ఒక మాట అంటున్నాడు, అమ్మా నాకు ఇష్టమైన బిడ్డవు నేను ఎంచుకున్నాను, నువ్వు ఎంత గొప్ప ఇట్లో ఎంత గొప్ప ఇట్టున్నా ఎంత శైలి పెట్టినా నువ్వు శైలి కొట్టవు, అందరితో ప్రేమతో పంచుకొని ఎంచుకున్నాను, నీకు స్వర్గం చూపించాను, ఆ నీకు స్వర్గం చూపించా, నిన్ను నా తొడ మీద కూర్చోడుకున్నా. ఏమమ్మా ఎక్కడ అనుకున్నా నా ప్రభు నా తోడున్నాడు.
అవునవును.
నేను అంటే దేశమంతా బతున్నాడు.
అవును.
ఏ లంచ కూడా చక్కగా ఒక రూపాయి నాకు రాలే. ఆ ప్రభుకి ఎరక నాకెరక. ఏమమ్మా
నేను పట్టుకో.
ఉమ్,
అమ్మా అమ్మా ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి వాళ్ళంతా ఇక్కడికి వస్తారు అమ్మా అని చూపించారు, వచ్చారు.
అవును.
ఎక్కడి నుంచి ఊరకన్నా ఇక్కడికి వచ్చారు. ఏం ప్రభా నాకే చూపిస్తున్నావు తండ్రి అంటే ఒక మాట అన్న ప్రభుతో, నేను పెద్దదాన్ని అయిపోతుంది తండ్రి, దమ్మొస్తుంది, కోటి మంది సతాయిస్తున్నంటే కొంచెం రెస్ట్ తీసుకోవాలమ్మా, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు తగ్గించుకోవాలా, నిన్ను నా కంట్రోల్, నువ్వు నా తల మీద కూర్చోట్టుకున్నావు కాబట్టి ఏమమ్మా ఒక్క మున్నా కొడుకుని లవ్ మ్యారేజ్ చేసుకుని యాభై కోట్లు కోరుకున్నా.
యాభై కోట్లు వామ్మో.
మళ్ళీ మళ్ళీ ఏమనుకున్నా, ఇక్కడ ఉప్పలో జాబ్ చేసి ఆ టీచర్ని, కర్నూలులో ఇక్కడ పోలీసుని కోట్లు పంపించుకున్నా పోతున్నా.
ఆ,
ఏమన్నా దొంగ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాగున్నారా నాన్న? రే ఫ్రెండ్ రా ఏమమ్మా ఏమైనా గొప్ప గొజ్జన్నా సీఎం గారా ఏం చదువు చేస్తున్నారా?
సీఎం కాడికి ఎందుకు పోయినావమ్మా మళ్ళీ?
ఏదైనా ఎసను ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ పోలీసులు అంతా కూడా చక్కలేరు.
ఆ,
ఎసను రోడ్లు ఎక్కడ చెత్త కుప్పలు అక్కడ ఉన్నాయి, ఎక్కడ బస్సులు అక్కడ ఉన్నాయి.
అవును అవును, నిజమైన మాట చెప్పు తల్లి.
ఏమమ్మా
అది సిగ్గు లేదు ఈ జనానికి, ఎక్కడ చెత్త కుప్పలు అక్కడే ఉన్నాయి చెప్పు.
కరెక్టే, ఎక్కడ చెత్త కుప్పలు అక్కడ ఉన్నాయి. చెవు పట్టుకొని తిప్పి చూపిస్తారు రోడ్డు మీద గలి గలి.
అవును.
అరే దీన్ని కనిపించకుండా ఒరే సీఎమనా రేవంత్ అన్నా, నువ్వు అంటే నాకు అన్నయ్యవు, ఏమన్నా అమ్మా చెల్లెమ్మ నేను సర్వీస్ చేయట్లేమో మంచిగా చేస్తున్నామ్మా అన్నావు. యాభై కోట్లు ఇస్తామా నీ కారు ఇస్తున్నావు అన్నావు. ఏమైందన్నా రాలేదే. మొగ్గు వెనక మాట ఇచ్చినప్పుడు మాట మీద నిలబడాలా. ఏదా నాకంటూ నాకు తల కొర పెట్టు, నా కొడుకు కడుగు ఏమమ్మా మన పుట్టాడు నా సాగు కూడా అక్కడే ఊళ్ళోనే, మా ఊళ్ళోనే. ప్రతి నా కొడుకు తెలంగాణకు వచ్చి ఎగేసుకొని వస్తున్నారు, సౌదీకి వచ్చి ఈ లంచ తల్లిదండ్రుల బుద్ధి లేవా ఏదన్నా? ఈ
సిగ్గు లేదు, నువ్వు ఒక గడ్డి పెట్టు తల్లి, సిగ్గు లేదు తల్లిదండ్రులకి.
అమ్మా తల్లిదండ్రులకు సిగ్గు సెలవు మీకు. పిల్లలు పది నాకు ఐదు వేలు ఆరు వేలు పంపిస్తే ఈ నాలుగు కులం అంతా బయటకు వచ్చి స్మోకింగ్ అంట, డ్రింకింగ్ అంట, వయసు రాకుండా చివర గలీజుకు వస్తాయి మా డబ్బు వస్తుంది నాకు.
దమ్మొస్తుంది మళ్ళీ గట్టిగా మాట్లాడితే. నీళ్ళు ఇవ్వండి కొన్ని, నీళ్ళు ఇవ్వండి.
అబ్బా నువ్వు పెద్ద బోకపోయినా చాయ్ చాయ్
టీయా టీయా నీళ్ళ ఛాయా? ఆ, తెప్పిస్తా.
ఏనా ఏ ఏమన్నా సీఎం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఒక మంచివేనా?
ఆ, సీఎం రేవంత్ రెడ్డి. ఆ,
బాగా జరిగితే ఎక్కడ సర్వీస్ చేస్తున్నావు? నీ ఇంటి చుట్టే చేస్తున్నా సర్వీస్ ఎక్కలేదు. ఇప్పుడు మా ఎస్పీ కాడ పోతే మా పోలీసు వాళ్ళు దుత్తమా ఇంటర్వ్యూ అమ్మా మాకు జీతం రావాలని ఏడుస్తున్నారు. నిజాన బతికిలేనవి నువ్వు కడుపు కన్నా తింటావు, ఏం తింటావు, ఏం మీకు పీకో. నా కన్న కొడుకు బంగారు పెట్టుకొని ఫోన్ చేసామా, సీమగాడు ఫోన్ చేసి జ్యోతి నీ కొడుకు చచ్చిపోయినాడు అన్నాడు. కన్న తల్లి ఎంత బాగుందో పెద్ద కందులు ఎందుకు కొడుకు ఏమమ్మా?
అవును, తల్లిగా ఆ బాధ మనకే అర్థమైంది, వాళ్ళకి అర్థం కాదు.
నా కొడుకు బంగారు కొన్నాడు, కొడుకు పెళ్లి అయిపోయింది, రాబోయే డ్యూటీలో ఉన్నాడు, బిజీ తప్ప కోట్లు సంపాదించాడు ఏనా? కానీ తల్లిగా పెట్టే బాధ్యత ఉందా లేదా? ప్రతి ఒక్కరు ఐదు వరకు ఎందుకు వస్తున్నారు? బతకనీకి వస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి చెడగొడుతున్నారు. స్మోకింగ్లు అంట, డ్రింకింగ్లు అంట, అమ్మాయిలు అంట, ఏ ఏదో చూపిస్తున్నామ్మా.
అవును.
ఆంటీలట.
ఒరే చాయిస్తారా?
ఆ, ఏ భయ్యా ఒక ఛాయ్ చెప్పండి, ఫోన్ పే చేస్తా నేను.
చెప్పండి నాన్న, తల్లికి ఒకసారి చెప్పండి.
ఆ,
ఒరే కల్లారి ఎండాకాలంలో కాలం మునిపోతుంది. ఏమన్నా ఒక్కొక్కరిపల్లి కలటం సతీశనా నువ్వు మంచి
కూకట్పల్లి ఎవరమ్మా?
ఏమైనా కలటం సతీశనా నువ్వు ఒక మంచివేనా? నువ్వు దేనిపై చెప్పుకొని కోడికోళ్ళు ఊడబెట్టుకొని నువ్వు మందిరం కట్టించిన బాగుంది బాగుంది, దేని చూసినా బాగా చేస్తున్నావు. కానీ ఎందుకు మంది వస్తున్నావు? నువ్వు రెండో పెళ్లి చేసుకుని నీ కొడుకు కూడా లవ్ మ్యారేజ్ చేసావు, అవన్నీ నాకు తెలుసు. ఆ? నువ్వు చచ్చిపోన్నావు, ఇదే నా పద్ధతి. నేను చచ్చిపోతే నేను స్వర్గాన్ని పోతా, స్వర్గం చూపించాను. అవునమ్మా, ఏమైంది ఏమైందిరా
అంటే
తల్లి మాట్లాడుతుందిగా.
తల్లి? అమ్మాయి బిడ్డనే
ఆ బిడ్డ, నా బిడ్డ మాట్లాడుతుందిగా, ఒక ఒక పది నిమిషాలు తీసుకోండి.
ఏమైంది?
పసికందు
హలో హలో, ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఎందుకు ఫెయిల్ అయిపోయినా? ఏమయ్యా మెగాస్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా చెప్పినా.
చదువుకోలేదంట ఆయన, అందుకనే ఫెయిల్ అయ్యిండు. చె- చెప్పారన్నా? వెళ్ళారా? పంపించా అమ్మా, పంపించా. ఆదిత్య
ఒరే మైకు వెయ్యి రూపాయలు, మైకు వెయ్యి రూపాయలు,
మా మైక్ రాదిగా, మైక్ రానట్టే. మైక్ రాదు.
అంటే వెయ్యి రూపాయలు.